జై శ్రీరామ్. శ్రీకృష్ణం వందే జగద్గురు. పూర్వం అంటే త్రేతాయుగ ద్వాపరయుగాల్లో చూస్తే రాక్షసులు మానవులను అంటే మంచివారిని బట్టి పీడించడం, చంపడం చూశాం. బకాసురుడు, జరాసురుడు, హిడింబి, కంసుడు, చాణూరుడు, పూతన లాంటి వారిని ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ మట్టుబెట్టాడు. దుర్మార్గులైనటువంటి కౌరవులను ధర్మం ఏ రీతిలోనూ అనుసరించకుండా పూర్తిగా అధర్మబద్ధంగా పరిపాలించినటువంటి ఆ దుర్యోధనుడి యొక్క పరిపాలనను అంతం చేయడానికి శ్రీకృష్ణ పరమాత్మ కృష్ణావతారంగా జన్మించాడు. ఆ మహావిష్ణువే ధర్మ సంస్థాపనార్థం ఆయన కృష్ణావతారంగా అవతరించాడు. ఈశ్వరుని అవతారాలంతా కూడా ధర్మరక్షణ కోసమే ఉంటుంది. సజ్జనులను కాపాడి దుష్టులను శిక్షించి వారిని నామరూపాలు లేకుండా చేయడం అనేది భగవంతుని యొక్క శాసనం. ఈ కలియుగంలో ముష్కరులుగా, అనేక దుర్మార్గులుగా, మానవుల ప్రాణాలను అనవసరంగా తీసేటటువంటి దుర్మార్గులు, ఏ కారణం లేకుండా హింసిస్తూ పీడిస్తూ ఉండేటువంటి పరిపాలకులు అరిషడ్వర్గాలు విజృంభించి ఈర్ష్య, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం ఇటువంటి వాటిల్ని బాగా జీర్ణించుకొని ధర్మానికి నీళ్లొదిలి అనేక మంది అమాయకులను హింసిస్తూ చంపివేస్తూ ఉండేవారిని రాక్షసులుగా భావించాలి. కనుక అమాయకులైన మానవులను చంపేవారు రాక్షస స్వభావులు. వీరు తమో గుణం కలిగి ఉంటారు. ఈ తమో గుణం వారికి పూర్తిగా అజ్ఞానమే అయి ఉంటుంది. ఎందుకంటే తామే గొప్ప, తమకు మించిన వారు ఎవరు ఉండకూడదు అనేటువంటి దురాశ స్వార్థపూరితంగా ప్రవర్తించేలా చేస్తుంది. అటువంటి ముష్కరులు శాంతికి నిలయమైనటువంటి ఈ భారత భూమిని నాశనం చేయాలని చూసుకుంటున్న వారిని శిక్షించడానికి, చంపడానికి దైవం అవతరిస్తుంది. దైవం మానుష రూపేణ విశ్వరూపధరుడైనటువంటి పరమాత్మ ఏదో ఒక మానవ శక్తిగా ఏర్పడి ధర్మాన్ని రక్షించడానికి నడుము కట్టుకుంటాడు. ధర్మ పరిరక్షణ అనేటువంటి కంకణాన్ని ధరించి దుష్ట శిక్షణకై సహనంతో చూసి చూసి సహనం కోల్పోయాక ఆ దుష్టులను చంపడానికి ఇక తన అవతారాన్ని, విశ్వరూపాన్ని చూపించాల్సి వస్తుంది. కనుక అందరం కూడా మన మాతృభూమి పరిరక్షణకై, మాతృభూమిలో హింసాయుత కాండలు జరగకుండా ఆపడానికి అహింస అనే సిద్ధాంతాన్ని, శాంతి అనే సౌఖ్యాన్ని మరలా సంస్థాపన చేయడానికి నాయకుల రూపంలో జన్మిస్తారు.
పోరాడుతున్నటువంటి ప్రతి ఒక్క వీరుడు భరతమాత ముద్దుబిడ్డ. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సరిహద్దుల్లో దుర్మార్గంగా అమాయకులను చంపుతున్న దుర్మార్గులను వారిని చంపడానికి ఇక యుద్ధమే శరణ్యం అనే మార్గం చివరిది అది. శాంతి శాంతిని కొంతకాలం ఓపిక పట్టిన తరువాత ఎదుటి దుర్మార్గులు అది పట్టించుకోకుండా ఉండడం వలన, దుష్ట చర్యలు ఆపకుండా పోవడం వలన దైవం మానుష రూపం ధరించి వీర సైనికులుగా మారి మాతృభూమి పరిరక్షణకై ప్రాణాలను సైతం లెక్క చేయకుండా యుద్ధభూమిలో శత్రువులను చంపడమే ధ్యేయంగా పోరాడుతున్నారు. ఇటువంటి వారి పరిరక్షణకై, వంటి వారి క్షేమం కోసమై, వారిని కన్న తల్లిదండ్రులకు ఎటువంటి బాధ దుఃఖం లేకుండా క్షేమంగా రావాలి, యుద్ధంలో విజయాన్ని జయించాలి అని అందరం కూడా దేవాలయాల్లో ప్రార్థన చేయడం అతి ముఖ్యమైనటువంటి విషయం. మన రక్షణకై వారు శత్రువులతో పోరాడుతున్నారనేది అందరూ తెలుసుకోవాలి. ప్రజలను రక్షించడానికి, ప్రజల మానపానాల ప్రాణాలను రక్షించడానికి వారి ప్రాణాలను అడ్డు పెడుతున్నారు. కనుక అందరూ కూడా భరత భూమిపై పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా అంటే తేడాలు లేకుండా వారి వారి ఆలయాల్లో, దేవాలయాల్లో ప్రార్థనలు జరిపించడం అది మన యొక్క కనీస కర్తవ్యం, మన ధర్మం. అందరూ అటువంటి పూజ చేయాలి, ప్రార్థనలు చేయాలి, వారిని కాపాడమని దైవాన్ని వేడుకోవాలి. ఓం సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఆర్తత్రాణ పరిరక్షణ దైవం బాధ్యత. దైవం తన పని తాను చేసుకు వెళ్తూ ఉంటుంది. మానవులుగా మనం మన ఆయన్ని భక్తితో ప్రార్థించడమే మన యొక్క కర్తవ్యం. ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం తత్సత్.